హయత్ నగర్ పరిధిలోని ద్వారకామాయి నగర్లోని శ్రీ సంతోషిమాత యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయకుడికి 12 రోజులు ఘనంగా పూజలు నిర్వహించి గురువారం నాడు ఘనంగా నిమజ్జన కార్యక్రమం చేశారు. ఇందులో భాగంగా కాలనీ వాసులంతా కలిసి డప్పు వాయిద్యాలతో, డీజే ఆటో పాటలతో ఎంతో ఘనంగా శోభాయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత 13 సంవత్సరాల నుండి ఇక్కడ ఇదే విధంగా ఘనంగా వినాయక చవితి వేడుకలు జరుపుతామని అన్నారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలకు గేమ్స్ నిర్వహిస్తామని తెలిపారు. అన్నదాన కార్యక్రమం కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. కాగా జరిగిన వేలం పాటలలో 2,20,000 2,222 రూపాయలకు పెద్ద లడ్డూను నక్కా వెంకటమ్మ యాదవ్ కైవసం చేసుకున్నారు. లక్కీ డ్రాలో ప్రజయ్ డగ్గు చిన్న లడ్డూను దక్కించుకున్నారు. అదేవిధంగా మొదటి హస్తం వెండికాయాన్ని 25,001 రూపాయికి దారాల కొండలరెడ్డి దక్కించుకోగా, రెండవ హస్తం వెండి కాయన్ను 66,666 రూపాయలకు దక్కించుకున్నారు. చెవులకు ఉన్న వెండి కాయిన్లను 27,001 రూపాయికి నక్కా ఉమేష్ యాదవ్ దక్కించుకున్నారు. బొజ్జ మీద ఉన్న వెండి కాయిన్ను 36,001 రూపాయికి వారాల కొండలరెడ్డి దక్కించుకున్నారు. తొండ మీద ఉన్న వెండి కాయిన్ను 26,001 రూపాయికి సాత్విక్ దక్కించుకున్నాడని తెలిపారు. ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు వారి కుటుంబంపై ఉండాలని కోరారు. ఇలాగే ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నక్కా ఉమేష్ కుమార్ యాదవ్, రాహుల్ యాదవ్, కొత్త సాయినాథ్ గౌడ్, మేకల త్రిశూల్ రెడ్డి, వినీల్ రెడ్డి, సిద్ధార్థ్ రెడ్డి, సాత్విక్, ఆదిత్య, మాధవ్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దుగ్గు అంట, దుగ్గు 193.
ఉంది. పేరు దుగ్గు. 5 కేజీల లడ్డు, చేతిలో ఉన్న లడ్డు. మా టోకెన్.
Okay, done. ఒకసారి ఒక్కసారి.
25,001 రూపాయికి నుదుటి మీద అలంకరించబడిన కాయిన్ కైవసం. హస్తం మీద ఉన్న కాయిన్, ఎంతో పవిత్రమైన కాయిన్ దక్కించుకుంది. వారికి,
చూడండి ఒక్కసారి ఇక్కడ.
వారికి వారి కుటుంబ సభ్యులకి ఎల్లవేళలా గణనాథుని ఆశీస్సు.
आणि प्यारा गुलाब नवा 50 लाख स्वर्गा बाहेर पाय दिलदार मंदी.
की जय! बोलो गणेश महाराज की।
అసోసియేషన్ టీమ్ మెంబర్స్ మేమందరము. ఇది మాది 13వ సంవత్సరము. ఘనంగా మేము 11 రాత్రులు గణనాథు నడుపుకొని విసర్జనకి బయలుదేరుతున్నాము. కావున భక్తులందరూ మాకు సహకరించినందుకు ధన్యవాదాలు. కాలనీ ప్రజలందరికీ ఎల్లవేళలా మాకు భక్తుల ఆశీస్సులు, గణనాథుడి ఆశీస్సులు ఎల్లప్పటికీ ఉంటాయి. కాలనీ వాసులు చాలా సపోర్టింగ్గా మాకు ఉంటారు, ఎల్లప్పుడూ ఎప్పుడు ఉంటారు. ధన్యవాదాలు కాలనీ వాసులు. ఈసారి పోయినసారి పైరెట్టుగా ఈసారి 2,22,222 రూపాయలకి మా నక్క ఉమేష్ యాదవ్ గారు తీసుకోవడం జరిగింది లడ్డు వేలంలో పాల్గొని.
సంతోషిమాత యూత్ అసోసియేషన్ వారు ఇలా ఈ కార్యక్రమము 13 సంవత్సరాలుగా చేసుకుంటున్నాము. ఈ గణనాథుడు ద్వారకామాయి కాలనీలో వెలిసింది, ఇచ్చినాము. అదే లడ్డు వీళ్ళు వేలంపాటలో 2,22,222 రూపాయలకు కైవసం చేసుకున్నాము. ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉండాలని కోరుకుంటూ, సహకారం అందరు ప్రజలందరూ, కాలనీ వాసులందరూ ఎల్లవెల్ల సహకారం మంచిగా అందిస్తారండి. అందరు 11 రోజులు పూజ, 11 రాత్రులు పూజలు జరుగుతున్నాయి. ప్రతి గంట కూడా
ప్రతిరోజు
ప్రతిరోజు కూడా కూర్చుంటున్నారు. గంటలు 2 సార్లు పొద్దున సాయంత్రం పూజా కార్యక్రమంలో కూర్చొని ఘనంగా గణనాథుని పూజలు ఘనంగా జరిగినాము. ఈరోజు నిమజ్జనానికి తీసుకెళ్ళడానికి 13వ రోజు తీసుకెళ్తున్నాం.
చిన్న లడ్డు, చిన్న బాబు అనే లడ్డు వేస్తాము.
లక్కీ డ్రాలో చేసిన చిన్న బాబు కోసం
కరుణాకర్ రెడ్డి గారు దక్కించుకున్నారు 66,666 రూపాయలకు.
ఓకే.
కొడుకుని మేము దాదాపు 3 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాం. మాకు ఈ సంవత్సరం దక్కింది. 66,606 రూపాయలకి అస్సాం కాయిన్. ధన్యవాదాలు.
ఎట్లా ఉంది దక్కిన ఇది కాయిన్ కూడా తగినట్టు?
కాయిన్ దక్కింది. మేము చాలా సంతోషపడుతున్నాము. చూద్దాము ఎంత అదృష్టం వస్తుందో.
ఈ సంవత్సరమైనా ఎక్కువ దిశ
లైక్ ఈ వాళ్ళు చాలా ఆనందంగా ఉండడం వల్ల మేము పార్టిసిపేట్ చేసి తీసుకున్నాము. అంతే ఇంకా.
ఓకే.